నేనైతే, నా కుటుంబం, నాది అనేది మానవక నైజం. మనం ప్రతిసారి మనం కోరుకున్నది ఏంటి? నేనైతే నా కుటుంబం ఇలాగ ఉండాలి, నా బిడ్డలు ఇలాగ ఉండాలి, నా బిజినెస్ ఇలాగ ఉండాలి అని మనం కోరుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని పూల మొక్క. మందిరము పచ్చని, ఎక్కువ మందిరం దగ్గర ఉండటానికి ఇష్టపడేవాడు. ఒకవేళ మందిరం దగ్గర కాకపోయినా కనీసం మందిరం గేటు దగ్గరనే ఉండాలి అనుకునేవాడు. మందిరంలో రాత్రులు ఉండాలని అనుకునేవాడు. మందిరం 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 ఎందుకు అంత మందిరం మీద ఆయనకు ఆశ? మందిరం గురించి ఆశ కానీ మందిరంలో ఉండాలని ఆశ కానీ ఉన్నప్పుడు దేవుడు నిజంగా మనల్ని దీవిస్తాడు. కానీ మందిరము అభిషేకంతో నింపబడ్డది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.